TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వెళ్ళిపోతూ ఉంటుంది ఏదో బూతులు తిట్టకుండా మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. అదే అంటారా ఏం చేస్తున్నారు అది ఇదని రాడులే. చెప్పనా, ఫ్రేమ్ మారిందా చూసుకున్నావా? Tula Rashi. ఈ Tula Rashi వారికి సప్తమ స్థితిగతుడైనటువంటి కుజుడు, వ్యయస్థితిగతుడైనటువంటి కేతువు, షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహువు, పంచమంలో శని, మరి అలాగే భాగ్యములో రవి శుక్రులు, రాజ్యస్థితిగతుడైనటువంటి బుధగ్రహము ప్రభావం వలన మనకి ఈ Tula Rashi వారికి అష్టమంలో గురు దోషం అనేటటువంటిది ఉంది. కాబట్టి ఇంతవరకు మనం అన్ని పనులు చేస్తున్నాం, కానీ ఏది కూడా ఈ వారం మీకు చేసేటటువంటి పనులు సంతృప్తినివ్వవు. ధనం ఎక్కువ ఖర్చు చేసి మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అన్నింటికి కూడా ప్రతి పనికి రిపీటెడ్గా మనం చేయాల్సి ఉంటుంది. ఇక పిల్లల గురించి మీరు ఎక్కువ ఆలోచించడం, వాళ్ళ కోసం అధికంగా కష్టపడడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళకి ఇంకా వాయిదాల మీద వాయిదాలు అనేటటువంటివి జరుగుతాయి. ఇక బంధు మిత్ర వినోద కార్యక్రమాలలో ఈ యొక్క Tula Rashi వారు ఈ వారంలో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. తమ తల్లి తరపు ఆస్తి అనేటటువంటిది, తండ్రి తరపు ఆస్తి అనేటటువంటిది ఈ Tula Rashi వాళ్ళకి రావడానికి ఈ వారంలో అవకాశం ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా మనకి ఈ యొక్క చాదస్తము అనేటటువంటిది ఈ వారంలో పెరిగిపోతుంది. కష్టాల వల్ల, సమస్యల వల్ల ఈ వారం మనకి దైవభక్తి బాగా పెరిగి మనం ఈ రకంగా చేసుకుంటే బాగుంటుందేమో అని సూపర్స్టిషియస్గా ఈ యొక్క Tula Rashi వారు ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే భాగ్యంలో ఉన్నటువంటి రవి శుక్ర గ్రహ ప్రభావాల వలన బంగారాన్ని పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే మీరు బంగారాన్ని వస్తువులు ఉంటాయో అటువంటి వాళ్ళు మీరు ఇతరులకి ఈ వారంలో ఇవ్వకూడదు. ఈ విధంగా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మంచిగా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమాలు బ్రహ్మాండంగా హిట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో విద్యార్థులు మరి పోటీ పరీక్షల్లో ఫెయిల్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే చదువులో వెనకబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతర డిస్ట్రాక్షన్స్తో ఫోన్లు పట్టుకొని చక్కగా ఈ యొక్క ఫ్రెండ్స్తోనూ కాలక్షేపం అనేటటువంటిది ఈ Tula Rashi వారు ఈ వారం చేయడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ధర్మ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ధార్మిక క్షేత్రాలకి, తీర్థక్షేత్రాలకు ప్రయాణాలు, ఆ తర్వాత అనాథ శరణాలయాలు ఇవన్నీ కూడా మీరు తిరగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క Tula Rashi వారికి మనకి సైన్స్ సంబంధించినటువంటి విద్యల్లో ఈ విద్యార్థులు రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారము ఎక్కువగా కౌన్సిలింగ్లో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్లో సూపర్ హిట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకు కిలోంపావు శనగల్ని, ఆ తర్వాత ఆ యొక్క పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు కరెక్ట్గా ఉదయం 9 గంటలకి మీరు దానం చేసుకోండి. అలాగే చక్కగా పేదవాళ్ళకి చక్కగా శనగలు అనేటటువంటిది దానం చేసి ఈ యొక్క పేదవాళ్ళకి మీరు సేవ చేయడం ద్వారా మీకు చాలా బాగా పికప్ అవుతుంది ఈ వారం.